ప్రియమైన దేవుని బిడ్ ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడు సెలవిచ్చిన మాట, నా ఎడల నీవు జరిగించిన ఆశ్చర్య కార్యములు జరిగించిన దేవుడవు నీవే అని భక్తుడు సాక్ష్యమిస్తా ఉన్నాడు. మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభు ఎన్నో ఆశ్చర్యకార్యములు జరిగించండు, అద్భుతములను జరిగించండు, సూచక్రియలను జరిగించండు. మన పితరుల ఎడల ఆయన జరిగించండు, నేడు మన ఎడల ఆయన జరిగిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన మార్గమును మనం ఎన్నడూ విడిచిపెట్టక మన జీవితంలో ఆయన చేసిన ఆశ్చర్య కార్యములకు కృతజ్ఞత కలవారమై, ఆయనకు నమ్మకమైన వారమై, ఆయన ఎడల దీనులమై, ఆయన యందు నిరీక్షణ కలవారమై, ఆయన వాక్యమును అనుసరిస్తూ, ఆయన మాటల ప్రకారంగా జీవిస్తూ, నిత్యము మనం బ్రతికినంత కాలం ఆయన్ని వెంబడిస్తూ, ఆయన పరిశుద్ధమైన బాహువులో మనము దాచబడుతూ, దేవుని ఆత్మచేత నడిపింపబడుతూ, దేవుని యొక్క శక్తిని మనం పొంది క్రీస్తు యొక్క సత్యమును ఈ లోకములో బోధించుచు, క్రీస్తు చేసిన ఆశ్చర్యకార్యములను వివరిస్తూ, ఆయన జరిగించిన ఆశ్చర్యకార్యములను ప్రజలకు తెలియపరుస్తూ ఈ లోకములో ఆయనకు సాక్షులుగా, ఆయనకు నమ్మకమైన వారిగా మనం జీవించాలి. అదే మన నుంచి యేసయ్య కోరుకునేది. ఆమేన్.